ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను అయితే ఈ విధంగా మనం గుడ్లు ఒలుచుకోవాలి ఫ్రెండ్స్. మనకి కావాల్సిన ఉల్లిపాయలు, 2 ములక్కాడలు, పచ్చిమిర్చి, 2 టమాటాలు. ఈ విధంగా 6 కోడిగుడ్లు అయితే మనం ఒలిచి పక్కన పెట్టుకున్నాం. కోడిగుడ్లు వేపుకోవటానికి కళాయి అయితే రెడీ చేసుకున్నాం. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఎగ్స్ వేసుకోవాలి దాంట్లో. ఎగ్స్ అయితే ఇప్పుడు వేగిన ఎగ్స్ని మనం ఇలా తీసుకోవాలి. అయితే ఇప్పుడు ముందుగా ఆ కోడిగుడ్లు వేపుకున్న ఆయిల్ అయితే దీంట్లో వేసుకున్నాం. ముందుగా అయితే ఉల్లిపాయలు వేసుకున్నాం. శుభ్రంగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ మగ్గాలంటే కొద్దిగా మనం సాల్ట్ వేసుకోవాలి తగినంత. దానివల్ల ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది ఫ్రెండ్స్. మెయిన్ కూర మనకి రుచిగా ఉండాలంటే ఉల్లిపాయ మాత్రం పర్ఫెక్ట్గా మనం వేపుకోవాలి ఫ్రెండ్స్. దానివల్ల మెయిన్ కూర టేస్ట్ అంతా కూడా దాని మీద ఆధారపడి ఉండదు. ఉల్లిపాయ కనుక ఒకవేళ పచ్చిగా ఉంటే మాత్రం కూర కొంచెం టేస్ట్ మారిపోతుంది. దానికోసం మీరు ఎప్పుడైనా సరే మీరు ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా మాత్రం ఉల్లిపాయ బాగా వేగేలా మీరు చూసుకోండి. మన కోడిగుడ్డు ములక్కాడ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూడండి ఫ్రెండ్స్. ముందుగా సాల్ట్, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. ఉల్లిపాయ అయితే ఇంచుమించు 15 నిమిషాల వరకు మనం మూత పెట్టుకుని మగ్గబెట్టిన తర్వాత చూసారా, ఇంచుమించు చాలా వరకు బాయిల్డ్ అయింది, వరకు ఉడికింది కాబట్టి పచ్చిమిరపకాయలు వేసుకుందాం, కూడా వేసుకుందాం. తర్వాత ములక్కాయ ముక్కలు అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టుకోవాలి. అయితే కారం అయితే వేసుకోవాలి, 3 స్పూన్లు కారం. బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
ఒక 15 నిమిషాలు అయితే దీన్ని బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టుకోవాలి. ఉడికించిన తర్వాత అయితే మనం మూత తీసుకుందాం. ఇప్పుడు కోడిగుడ్లు అయితే వేసుకుందాం. కోడిగుడ్లు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా గరం మసాలా మనం తయారు చేసుకున్న ఆ గరం మసాలా కొంచెం దాంట్లో వేసుకోవాలి కూరలో. ఒకసారి మూత అయితే పెట్టుకోవాలి మనం. ఇంకో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం ఉడకనివ్వాలి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ములక్కాడ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈజీగా సింపుల్గా చేసుకునే స్టైల్ ఇది. దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.